హాయ్! ఈరోజు రెసిపీ వచ్చేసి పెసరపప్పులుసు. కొన్ని ఏరియాస్లో దీన్ని పెసరకట్టు అని కూడా అంటారు. ఇది సాంబార్ కంటే కూడా చాలా హెల్తీ అండి. ఎందుకంటే మనం సాంబార్లో జనరల్లీ చాలా చింతపండు, సాల్ట్ అవన్నీ ఎక్కువ మోతాదులో వేస్తాం కదా. కానీ పెసరకట్టు పప్పులుసులో అనేది మనం జనరల్గా లెమన్ యూస్ చేసి చేయొచ్చు. సో దానివల్ల ఈ సాల్ట్, కారం అవన్నీ కాస్త తక్కువగానే పెడతాయి. ప్లస్ చాలా చలువ కూడా చేస్తుంది బాడీకి. సో ఈరోజు ఈ పెసరపప్పుని ఈజీగా ఒక ఫైవ్ మినిట్స్లో ఎలా చేసేయాలో చూసేద్దాం. ముందుగా ఇక్కడ నేను ఒక కప్పు పెసరపప్పును తీసుకుని కడుక్కుని కుక్కర్లోకి వేశాను. దాని తర్వాత అందులో కుక్కర్లో పట్టే ఒక చిన్న బౌల్లోనే ఒక ఐదు నుంచి పది ఆనపకాయ ముక్కలు, కాస్త ఉల్లిపాయ ముక్కలు, కాస్త టమాటాలు మరియు రెండు నుంచి మూడు పచ్చిమిరపకాయలు, ఒక గుప్పెడు కరివేపాకు కూడా వేసుకోండి. ఇక్కడ వెజిటేబుల్స్ అనేది పూర్తిగా మీ ఆప్షన్ అండి. మీరు ఏ వెజిటేబుల్స్ అయితే తీసుకు తింటారో జనరల్గా ఆ వెజిటేబుల్స్ అన్నీ యాడ్ చేసుకోవచ్చు. బెండకాయ కానీ, టొ వంకాయ కానీ, క్యారెట్ కానీ కూడా వేసుకోవచ్చు. కానీ ఉల్లిపాయలు, టొమాటోలు మాత్రం కాస్త ఎక్కువగానే వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్నాక ఇందులోకి ఒక అర స్పూన్ పసుపు కూడా యాడ్ చేసుకోండి. ఇక్కడ మనం ఒక టెక్నిక్ అండి, మనం జనరల్లీ పప్పు వెజిటేబుల్స్ సపరేట్గా కుక్ చేసే కన్నా కూడా ఇలా కుక్కర్లో ఒక బౌల్తో వెజిటేబుల్స్ పెట్టేయడం వల్ల పప్పు బాగా ఉడుకుతుంది. వెజిటేబుల్స్ కూడా మరీ అంత ఎక్కువ ఏం ఉడికిపోకుండా మనకు కావాల్సిన టెక్స్చర్లోనే వస్తాయి. ఇప్పుడు ఈ వెజిటేబుల్ బౌల్స్లో కూడా ఒక కప్పు వాటర్ యాడ్ చేసుకుని లిడ్ క్లోజ్ చేసి ఒక మూడు నుంచి నాలుగు విజిల్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించండి. స్టవ్ ఆఫ్ చేశాక ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ దాన్ని వదిలేయండి. ఆ తర్వాత వెజిటేబుల్స్ బౌల్ పక్కన పెట్టి ఈ పప్పును అనేది కాస్త మెత్తగా మ్యాష్ చేసుకోండి. ఈ మ్యాష్ చేసుకున్న పప్పులోకి మనం ఉడకబెట్టుకున్న వెజిటేబుల్స్ కూడా యాడ్ చేసుకుని మరింత హాట్ వాటర్ యాడ్ చేసుకుని మనకి కావాల్సిన కన్సిస్టెన్సీ వచ్చేలా చూసుకోవాలి.
ఇప్పుడు ఇందులోకి ఒక అర స్పూన్ ఉప్పు, ఒక అర స్పూన్ సాంబార్ మసాలా కానీ రసం పౌడర్ కానీ వేసుకోవచ్చు. ఇది బాగా వేగాక ఇందులోకి తాలింపు వేసుకోవాలి. తాలింపులోకి బౌల్ పెట్టుకొని కాస్త ఆయిల్ వేసుకుని అందులోకి ఒక అర చెంచా జీలకర్ర, ఒక అర ఆవాలు, కొంచెం కరివేపాకు మరియు రెండు ఎండుమిరపకాయలు వేసుకొని వేపించి ఆ తాలింపు తీసుకొని పెసరపప్పులో వేసి కలిపేయండి. తాలింపు వేసాక కూడా ఒక రెండు నుంచి మూడు నిమిషాల వరకు బాగా మరగనివ్వండి. ఈ పెసరపప్పులుసు బాగా చల్లారాక మాత్రమే నిమ్మకాయ అనేది పిండుకోవాలి. మీకు ఆల్మోస్ట్ జస్ట్ తినే ముందు దాంట్లోకి పిండుకుని కలిపేసుకుని వేసుకుంటే సరిపోతుంది. ఎంతో అద్భుతమైన మరియు ఎంతో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న పెసరపప్పులుసు రెడీ. ఈ రెసిపీ మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. సో ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching our channel.